హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి రైతులందరికీ పంట పెట్టుబడి సాయం ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ చేయబోతుంది. దీనికి సంబంధించి ఎన్ని ఎకరాల వరకు అనగా సీలింగ్ పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందట. అలాగే ఎంతమంది ఆ పట్టా పాస్ పుస్తకం కలిగిన రైతులకు ఈరోజు డబ్బులు జమ కాబోతున్నాయి. ఇక దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏంటి అనేది ఆ వివరాలు వీడియో రూపంలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. మీరు కనుక ఆ వీడియోను పూర్తిగా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, తోటి మిత్రులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మీ అందరికీ కూడా ఒక సూటి ప్రశ్న అండి. గత ప్రభుత్వం రైతు బంధుగా, ఈ ప్రభుత్వం రైతు భరోసాగా ఇక ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది అనేది ఇక ఇప్పటికే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ ప్రశ్నకు ప్రతి ఒక్కరు కూడా సమాధానాన్ని, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఈ డేటా ఆధారంగా ప్రభుత్వం మరి ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు మీరు ఏ రకంగా ఆలోచన చేసి చెప్పవచ్చు అనేది, అంటే ఇక ఒక ఎకరం కలిగిన వారికి దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది అయితే ఉన్నారట. దాంతోపాటు రెండు ఎకరాలు కలిగిన వారికి పదిహేను లక్షల చిల్లర ఉన్నారు. ఇక మూడు ఎకరాలు కలిగిన వారికి పదకొండు లక్షల చిల్లర ఉన్నారు. నాలుగు ఎకరాలు కలిగిన వారు ఆరు లక్షలు, ఇక ఐదు ఎకరాలు కలిగిన వారు దాదాపు నాలుగు లక్షల మంది అయితే రైతులు అయితే ఉన్నారట. దీని ఆధారంగా ఇప్పటి వరకు కామెంట్ సెక్షన్లో ఎవరెవరు కామెంట్ చేశారు, సో వారి అభిప్రాయాన్ని విలువ రూపంలో అంటే ప్రభుత్వానికి వినతులు అయితే మనం అందించవచ్చు అన్నమాట. సో మొత్తానికి అయితే సో ప్రభుత్వం ప్రజల నుంచి, అదేవిధంగా రైతు సంఘాల నుంచి, రైతుల నుంచి అభిప్రాయాన్ని కూడా తీసుకుంటుంది. కాబట్టి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఒక కుటుంబానికి సంబంధించి ఇక భర్తకు కనుక నాలుగు ఎకరాలు ఉండి, భార్యకు మూడు ఎకరాలు ఉండి, కొడుకు మరొక రెండు ఎకరాలు ఉన్నట్లయితే సీలింగ్ పద్ధతిలో కుటుంబాన్ని ప్రాతిపదికంగా అయితే తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఇక రైతు భరోసా సంబంధించి ఎన్ని ఎకరాలకు వేయాలి అనగా ఐదు ఎకరాలకు వేయాలా, లేదంటే పది ఎకరాలకు వేయాలా, లేదంటే పదిహేను ఎకరాలకు వేయాలా, ఇరవై ఐదు ఎకరాలకు వేయాలా, మూడు ఎకరాలకు వేయాలా, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అనవసరంగా ఖర్చు చేశారని, వాటిని అయితే ఇప్పుడు మేము అలా చేయం. ప్రభుత్వం మరి రైతుల నుంచి, ప్రజల నుంచి వారి సూచనలు, అభిప్రాయాలకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకుంటాం. ఇక గతంలో చెప్పారు కాబట్టి పూర్తి స్థాయిలో రైతులకు కొండల గుట్టలు, రాళ్ళు రప్పలు, వంద ఎకరాలు ఉన్న వరకు IT returns కట్టే వారికి రైతు బంధు కూడా రాదని చెప్తూ ఉన్నారు. నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. కాబట్టి రైతు బంధు సంబంధించి ఆగస్టు నెలలోనే పెట్టుబడి సాయం అయితే విడుదల చేయబోతుంది. నెలాఖరులోనే ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా రెండో తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు వరకు అయితే అమెరికాలో న్యూయార్క్ పర్యటన పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నంలో సీఎం రేవంత్ రెడ్డి అయితే ఉన్నారు. ఇక పద్నాలుగు తారీఖు తర్వాత మనకు మూడో విడత అయితే ప్రారంభమవుతుంది రైతు రుణమాఫీ. అది ఏ సెక్షన్, బి సెక్షన్ కింద వర్గీకరించి ప్రభుత్వం అయితే మూడు దఫాల్లో థర్డ్ ఫేజ్ అయితే ఓపెన్ చేయబోతుంది. డబ్బులన్నీ కూడా విడుదల చేయబోతున్నారట. సో మొత్తం మీద అయితే మీరు చేయాల్సింది ఏంటంటే, ఒకవేళ మీకు ఫస్ట్ విడతలో లేదంటే సెకండ్ విడతలో కనుక రుణమాఫీ కాకపోయినట్లయితే మీరు చేయాల్సింది ఏఓ ఆఫీసర్ను లేదంటే బ్యాంక్ అధికారులను తప్పకుండా కలిసినట్లయితే మీరు ఎక్కడ పొరపాటు జరిగింది, ఎందుకు రుణమాఫీ కాలేదు వారు స్పష్టంగా వివరాలు అయితే అందిస్తారు. కాబట్టి తగిన పత్రాలు, తగిన డాక్యుమెంట్లు అందించినట్లయితే వారు మళ్ళీ మీకు కొత్త లోన్ కూడా, క్రాప్ లోన్ కూడా ఇస్తున్నారన్నమాట. ఇందుకు సంబంధించి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారండి. మనకు రైతులకు తెలియకుండానే క్రాప్ లోన్లు అయితే ఇచ్చారు. మంచిర్యాలలో పిఏసిఎస్ సిఇఓ చేతివాటం అయితే చూపించారు. ఇక రుణమాఫీ మెసేజ్లతో బయటపడ్డ భాగోతం, కలెక్టర్ ఫిర్యాదు చేసిన రైతులు విచారణకు ఆదేశం. జిల్లాల వ్యాప్తంగా అన్ని సొసైటీలో ఇలాంటి అక్రమాలు జరిగినట్లు అనుమానాలు అయితే తెలుపుతుందన్నమాట. ఇద్దరు రైతుల పేట రెండు లక్షల రుణమాఫీ సంబంధించి అంటే వారికి తెలియకుండా రుణాలు సంబంధించి తీసుకున్నారు. ఇక వాళ్ళకైతే మెసేజ్ అయితే వస్తున్నాయి అనమాట. వారి ప్రమేయం లేకున్నా కూడా పూర్తి స్థాయిలో కూడా లోన్లు అయితే తీసుకున్నారు. అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్త ఈ నెలలోనే రుణమాఫీ పూర్తి చేస్తామని సామరస్యంగా విభజన సమస్యలు పరిష్కరిస్తాం. శ్రీశైలం టెంపుల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే కీలక వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. అధికారుల తప్పులతోనే రుణమాఫీ కాలేదని పురుగుల మందు డబ్బాలతో రైతులు ధర్నా. సూర్యాపేట జిల్లాలో రేపాల కెనరా బ్యాంక్ ఎదుట నిరసన అయితే తెలియజేస్తున్నారనమాట. దాదాపు విజయపుర గ్రామానికి పదిహేను వందల మంది రైతులుండగా అందులో దాదాపు మూడు వందల మందికి రుణమాఫీ అయినట్లు ఉన్నతాధికారులు ఆ డేటాను పంపించకపోవడంతో రుణమాఫీ అయితే కాలేదని వాపోతున్నారనమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇవన్నీ కూడా నిధులు అయితే ఖర్చు చేయబోతున్నారట. సో మొత్తం మీద అయితే రైతు భరోసా సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతున్నాయి. సో ఇవన్నీ కూడా కేటాయించడం జరిగింది. అంటే కారుకు ఆ ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున అంటే రెండు కార్తులకు పదిహేను వేల రూపాయలు. ఇందులో అందరికైతే వేయరనమాట. సీలింగ్ అయితే పద్ధతిని పాటిస్తారనమాట. సో అందుకని చెప్పేసి పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ ఒక్కొక్కరికి అనగా దాదాపు మూడు వేల కోట్లు నిన్న రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్పు అయితే తీసుకుంది. మరి ఈ రోజు కూడా మరో రెండు ఏదైతే వేల కోట్ల రూపాయలు రిజర్వ్ బ్యాంక్ నేతృత్వంలో బాండ్ల వేలం వేసి అయితే తీసుకున్నదనమాట. సో ఇవన్నీ కూడా ఇందులో రైతు భరోసాకి అయితే మొదటి విడత వెయ్యి రూపాయల అంటే వెయ్యి కోట్లు అయితే కేటాయించి ఇందులో ఒక గుంట నుంచి ఐదు గుంటల వరకు మనకు ఆగస్టు పదిహేను తర్వాత రిలీజ్ చేయనున్నారు. అంటే అట్లా విడతల వారీగా ఐదు గుంటల నుంచి ఒక ఎకరం ఈ రకంగా అయితే మొత్తం ఐదు ఎకరాల వరకు అయితే సీలింగ్ అయితే పెట్టినట్లు ఆలోచన చేస్తున్నట్లు సమాచారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణాలకు సంబంధించి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ అదేవిధంగా సెకండ్ ఫేజ్ అనేది నడుస్తుంది అనమాట. సో ఇందులో లక్ష యాభై వేల వరకు తీసుకున్న వారికి రుణాలు అయితే మాఫీ అవుతున్నాయి. ఇక ఎవరికైతే రుణాలు మాఫీ కాలేదో వారికి సంబంధించి ఒక నెంబర్ కూడా ఇచ్చారనమాట. ఇందులో ఈ నెంబర్ కాల్ చేసి తగిన డాక్యుమెంట్లు మీకు ఎందుకు కాలేదు ఏందనేది వాట్సాప్ నెంబర్కు తెలియజేయాలని ఇప్పటికే బీజేపీ నేతలు అదేవిధంగా బీఆర్ఎస్ గత మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అయితే వాట్సాప్ సంబంధించిన నెంబర్ ఇవ్వడం జరిగింది అనమాట. సో వెంటనే ఇవన్నీ కూడా మీరు అందించినట్లయితే ప్రభుత్వానికి వినతులు అందజేస్తారు. ఇప్పటికి ఇప్పటి వరకు లక్షన్నర వరకు అయితే రుణాలు మాఫీ చేస్తామని, టెక్నికల్ సమస్యలు పెండింగ్ లో ఉన్న వాటిని కూడా పూర్తి చేస్తామని, ఇక పూర్తి స్థాయిలో కూడా ఆ బస్సు గ్రామాలు సౌకర్యం లేని వారికి సౌకర్యం, అదే హైదరాబాద్ మొత్తం ఎలక్ట్రిక్ బస్సు నడిపి చేస్తామని, అంటే పూర్తి స్థాయిలో కూడా టెక్నికల్ ఇష్యూలు ఉన్నట్లయితే ఈ రోజు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. సో సంప్రదించాల్సింది ఈ నెంబర్లకు అయితే సంప్రదించాల్సితే డబ్బులు పడే అవకాశాలు కూడా ఉందంటున్నారు. రెన్యువల్ కు ఈ నెల పదిహేను తారీఖు వరకు అవకాశం ఉందని చెప్పేసి చెప్పడంతో చాలా మంది బ్యాంకర్లో లైన్ బాగా పెరిగిపోయింది కొత్త లోన్లకు సంబంధించి. సో ఇక నైట్ మొత్తం ఆనే పడుకొని తెల్లవారుజామున ఈ రకంగా కూడా రైతు రుణాల కోసం అయితే వెయిట్ చేస్తున్నారట. సో అధికారులు చెప్తున్నారు రుణాలు కట్ అప్ డేట్ అంటూ ఏం లేదు అని చెప్పేసి రెన్యువల్కి సంబంధించి, అంటే కొత్తగా లోన్ తీసుకోవడానికి ప్రభుత్వం చెప్తున్నటువంటి వాదనలు. మరోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి గృహజ్యోతికి సంబంధించిన దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. కొత్త దరఖాస్తులు తీసుకోవడం లేదని స్పష్టం చేసినటువంటి అధికారులు. ఇక ఏదైతే పూర్తి స్థాయిలో కూడా ప్రజాపాలన దరఖాస్తులు సమర్పించాలని, అదేవిధంగా వార్డు కార్యాలయాల్లోనూ దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఇది హైదరాబాద్ సంబంధించి అంటే రెండు వందల యూనిట్లకు విద్యుత్ వినియోగం ఇక ప్రజాపాలన కౌంటర్లో పది నిమిషాల్లోనే ఆన్లైన్లో అయితే ఎంట్రీ చేస్తున్నారు అనమాట. కరెంటు బిల్లులు సంబంధించి ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి మీరు ఆ నిజంగా అర్హులైనట్లయితే మహాలక్ష్మి పథకానికి, అదేవిధంగా గృహజ్యోతి పథకానికి సంబంధించి ఆ టెక్నికల్ ఇష్యూలు రాకుండా వారు ఆన్లైన్లో అయితే ఎంట్రీ చేస్తున్నారు అనమాట. అన్ని జిల్లాల వ్యాప్తంగా కూడా ఇలాంటివి అయితే ఏర్పాటు అయితే చేస్తామని అధికారులు అయితే చెప్తున్నారు. మీకు గృహజ్యోతి సంబంధించి వస్తున్నట్లయితే పథకం వర్తిస్తే ఎస్ అని, లేకపోతే నో అని. మహాలక్ష్మి సంబంధించి గ్యాస్ సిలిండర్ డబ్బులు వస్తున్నట్లయితే ఐదు వందల రూపాయలు ఎస్ అని, లేకపోతే నో అని కామెంట్ సెక్షన్లో తెలిపండి. పూర్తి స్థాయిలో కూడా సంక్షేమ పథకాలకు సంబంధించి ఇప్పుడైతే ఆరు గ్యారెంట్లకు కొత్తగా కార్డులు అయితే ఇవ్వనున్నారట. మొత్తం మీద అయితే తెలంగాణలో రైతు బంధు అదేవిధంగా రైతు భరోసాగా మార్చినప్పుడు ఇక అదేవిధంగా రైతు రుణాలకు సంబంధించినటువంటి ఆ లేటెస్ట్ అప్డేట్ అండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా నేను వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. డైలీ ఫాలో అవుతుండండి రెగ్యులర్గా.